నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గతంలో ఎన్నడూ లేని విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో పదిహేను వేల కోట్ల రూపాయలు రాజధాని అమరావతి నిర్మాణానికి కేటాయించడం అత్యంత హర్షణీయమని కోరుకొండ మండలం జనసేన పార్టీ ఉపాధ్యక్షులు ముక్కా రాంబాబు సంతోషం వ్యక్తం చేశారు. బుధవారం కోరుకొండలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రానికి నిధులు సాధించడంలో కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చేసిన కృషి ప్రశంసనీయమన్నారు. అదేవిధంగా రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ రాష్ట్ర అసెంబ్లీలో మాట్లాడిన విధానం సర్వత్రా అభినందనలు వ్యక్తం అవుతున్నాయని రాంబాబు పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ముక్కా రాంబాబు, మాది కనుపూరు గ్రామం, కోరుకొండ మండల జనసేన పార్టీ వైస్ ప్రెసిడెంట్. ఈ రోజున అసెంబ్లీ సమావేశాలు ఎంత ఘనంగా జరుగుతుందో మనందరికీ తెలిసి ఉంటుంది. ముఖ్యంగా మనం నరేంద్ర మోడీ గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకోవాలండి. ఎందుకంటే మన జీవనాడి పోలవరానికి అనేక నిధులు ఇచ్చారు. అదే కాకుండా అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు అధిక మొత్తాన్ని మన రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. దీనికి కారణం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, వీళ్ళందరూ సమిష్టి కృషితో ఇంత భారీ మొత్తంలో మనకి ఈ యొక్క పెద్ద మొత్తంలో అమౌంట్ రావడం జరిగింది. దీనికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున మోడీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు ఇప్పటివరకు ఏ ఎమ్మెల్యే చేయనటువంటి సమస్యల్ని అసెంబ్లీలో లేవనెత్తారు. అందులో భాగంగా చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేక చాలామంది చాలా విధంగా అవస్థలు పడుతున్నారు. వారందరి కోరిక మేరకు మన రా మన నియోజకవర్గంలో చదువుకున్న వాళ్ళు చాలామంది ఖాళీగా ఉంటున్నారు. వాళ్ళందరికీ భవిష్యత్తు చూపించడం కోసం ఇక్కడ టెక్నికల్గా ఐటీఐ కానీ పాలిటెక్నికల్ కళాశాలలు అభివృద్ధి చెంది ఇక్కడ ప్రతి ఒక్కరు చదువుకున్న అందరికీ కూడా ఖాళీ లేకుండా వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చే విధంగా ఆయన అసెంబ్లీలో లేవనెత్తారు సమస్యలు. అదేవిధంగా పర్యాటక రంగంలో మన నియోజకవర్గం అభివృద్ధి చెందే విధంగా చాలా సూచనలు ఇచ్చారు. అదేవిధంగా మన కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అభివృద్ధి పథంగా చాలా వెనకబడి ఉంది. దాన్ని బాగా అభివృద్ధి చేసి మన అన్నవరం, చిన్న తిరుపతి ఆ మాదిరిగా దీన్ని కూడా డెవలప్ చేసి మన నియోజకవర్గంలో కోరుకొండ ప్రాంతాన్ని చాలా అభివృద్ధి పథంగా నడిపించి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని ఆయన కంకణం కట్టుకున్నారు. దీనికి మేమందరం మా నియోజకవర్గ ప్రజల తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం ఆయనకి. ఆయన నేవలెత్తిన ప్రశ్నలు అసెంబ్లీలో అందరినీ ఆకర్షించాయి. అదేవిధంగా పా గత ఎమ్మెల్యే ఎప్పుడు కూడా ఇలాంటి సమస్యలు అసెంబ్లీలో లేవనెత్తలేదు. ఈ యొక్క సమస్యలు లేవనెత్తినందుకు మన బాలరామకృష్ణ గారికి మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. దీనికి వారికి మా యొక్క నియోజకవర్గ ప్రజల తరపున శుభ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.